వరదలు వచ్చి చాలా
ఫ్లడ్స్ వచ్చినటువంటి ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సో మీ కాంగ్రెస్ పార్టీ వారికి ఎలా అండ నిలబడబోతుంది?
ఈ ఫ్లడ్స్ అన్నది అసాధారణ పరిణామం. గత 20 ఏళ్ళగా ఎప్పుడు జరగలేదు అని అంటున్నారు. మరి ఇంత గొప్ప విపత్తు ఫోర్సీ చేయలేకపోయారా? ఫోర్కాస్ట్లు చూడలేకపోయారా? వార్నింగ్లు ఇయ్యలేకపోయారా? ఇంత విపత్తు జరిగింది, మొత్తం అంతా కాపాడడం సాధ్యం కాకపోయినా ఏ మేరకు వీలైనా ఆ మేరకైనా ఏమైనా ముందే చేసుండొచ్చునా? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. ఇంత గొప్ప విపత్తు వస్తుందని ప్రజలెవరూ ఊహించలేదు. కాబట్టి వాళ్ళకు అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ కింద ఏది అవసరమైతే, బలగాలైతే ఏమీ లేకపోతే రిసోర్సెస్ అయితేనేమి ఆదుకోవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి కాంగ్రెస్ నాయకుడు ప్రజలకు అండగా నిలబడతామని మాటిస్తున్నాం. మేము ఏ మేరకు సాయం చేయగలిగినా ఆ మేరకు చేస్తాం. అందరూ విల్లింగ్గా ముందుకు రావాలి, ఆదుకోవాలని మరొకసారి ఈ సందర్భంగా thank you.
Prakasam gate ఒక్కసారి ఎత్తడం వల్లే ఈ ప్రమాదం వచ్చింది. ఎక్కువ మునిగిపో లోతట్టు ప్రాంతాలన్నీ మునిగి.
I don't know the technicalities yet, చూడాలి. Thank you, thank you.